V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ Sangeetha. ఒక వధువు వరుడు చెప్పిన ఒక్క మాటతో విడాకులు తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. అసలు ఏం జరిగింది, ఈ సంఘటన ఎక్కడ చోటు చేసుకుంది, ఆ వరుడు ఆ వధువుకు చెప్పిన మాట ఏంటి అనేది మనం ఒక్కసారి తెలుసుకుంటే, ఇది ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో జరిగిన సంఘటన. అయితే నవంబర్ 28వ తేదీన ఇద్దరు వధూవరులకు కూడా వివాహం జరగడం జరిగింది. అయితే వివాహం అయిన తర్వాత ఇక ఏదైతే కార్యక్రమం ఉంటుందో ఆ కార్యక్రమం కూడా వారు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన రోజు అదే రోజు నైటు ఆ అమ్మాయి దగ్గరికి ఆ అబ్బాయి వచ్చేసి చాలా నీట్గా, నేను ఏదైతే ఫ్యామిలీ లైఫ్ ఉంటుందో దాన్ని లీడ్ చేయడానికి అర్హుడిని కాదు, నాకు ఆ స్తోమత లేదు, అంతేకాకుండా నేను ఏదైతే ఈ లైఫ్ ఉంటుందో వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా అయితే ఉంటారో ఆ యొక్క దానికి నేను పనికి రాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంతో ఇక ఆవిడ చేసేది ఏమీ లేకుండా ఇమీడియట్గా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి ఇలా జరిగింది, ఈ విషయాన్ని నాకు చెప్పడం జరిగింది అనడంతో వాళ్ళ ఫాదర్ కూడా, అమ్మాయి వాళ్ళ ఫాదరు డిసెంబర్ 1వ తేదీన ఏదైతే వరుడు వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇమీడియట్గా నా కూతురు విడాకులు కోరుకుంటుంది నీ దగ్గర నుంచి, నీతోటి ఇక జీవితంని అతను కొనసాగించలేను అని చెప్పేసి వాపోతుంది, కాబట్టి నాకు విడాకులు ఇవ్వాల్సింది మా కూతురికి అని చెప్పేసి అతను కోరుకోవడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే ఏదైనా సరే ఫిజికల్ రిలేషన్షిప్ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ విషయాల్లో చాలా ఇంపార్టెంట్. పెళ్ళి అనేది చేసుకున్నప్పుడు ఇక్కడ ఏదైతే అమ్మాయి ఉంటారో అమ్మాయి చాలా ఎక్స్పెక్టేషన్స్తో అటు అబ్బాయి కూడా అమ్మాయి దగ్గర నుంచి, అమ్మాయి కూడా అబ్బాయి దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్ తోటే వాళ్ళు లైఫ్ లీడ్ చేయాలి. అదేవిధంగా పిల్లలు, వాళ్ళకొక లైఫ్, వాళ్ళకొక ఫ్యామిలీ అని చెప్పేసి ఆ థాట్స్తో వస్తారు. అయితే ఈ విషయాన్ని పెళ్లి సమయంలో కానివ్వండి, అదేవిధంగా ఎంగేజ్మెంట్ అయినప్పుడు కానివ్వండి, పెళ్లి జరుగుతున్న సమయంలో కానివ్వండి, ఎప్పుడూ చెప్పలేదు. ఫస్ట్ నైట్ ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు మాత్రం నేను ఫిజికల్ రిలేషన్షిప్కి పనికిరాను, నేను పిల్లల్ని కనలేను అని చెప్పేసి అతను చెప్పడంతో ఇమీడియట్గా ఏం చేయాలో ఆ అమ్మాయికి పాలు పోక వాళ్ళ ఫాదర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి పని. కానీ ఇక్కడ వాళ్ళ ఫాదర్ కూడా వచ్చేసి ఇమీడియట్గా నాకు విడాకులు ఇవ్వండి నా కూతురికి అని చెప్పేసి అడగాల్సినంత అవసరం లేదు. దీన్ని ఇంపార్టెంట్ అంటారు లీగల్ టర్మ్స్లో. ఇదేంటంటే ఇది చాలా మెయిన్ గ్రౌండ్ పాయింట్గా కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి సంసారానికి పనికిరాడు అని చెప్పేసి నిర్ధారణ అవుతుందో అది ఆటోమేటిక్గా కూడా ఆ విషయాన్ని కూడా వారు పెళ్లి సమయంలో కానివ్వండి, పెళ్లి అప్పుడు కానివ్వండి, ఎప్పుడూ కూడా చెప్పలేదు. కాబట్టి అది మోసం చేసి వివాహం చేసుకున్న సందర్భంలో ఈ వివాహాన్ని రద్దు చేయడానికి కూడా, అంటే ఇది ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని నల్మెంట్ కూడా కింద కూడా దీన్ని క్యాన్సిల్ చేస్తారు అన్నట్టు. ఎలా అంటే ఈ వివాహం అనేది జరగలేదు, ఈ వివాహము చెల్లుబాటు కాదు అని చెప్పేసి ఇక్కడ తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తి ఏదైతే ఉన్నాడో ఆ అమ్మాయిని చేసుకున్న వ్యక్తి, ఆ పర్సన్ అమ్మాయికే కాకుండా ఇప్పుడు కుటుంబ సభ్యులకు కూడా షాక్. అక్కడ కుటుంబ సభ్యులకు కూడా ఈ విషయం తెలియదు, అరే ఎందుకు విడాకులు అడుగుతున్నాడు ఇలా ఫాదర్ వచ్చేసి, ఈ ఒక్క నైట్లోనే ఏం జరిగిపోయింది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. అంటే ఇటు అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి, అదేవిధంగా రిలేటివ్స్కి, వాళ్ళ సిస్టర్స్కి ఎవరికి కూడా తెలియదు ఈ అబ్బాయి ఈ పర్సన్ ఇలాంటి ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. ఎప్పుడైతే వైఫ్ ఎక్స్పెక్టేషన్స్తో తన దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందో ఇంకా అప్పుడు ఎలాగైనా సరే చెప్పేయాలి, చెప్పకపోతే ఇంకా పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అని చెప్పేసి అనుకున్నాడో, లేదు అంటే మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఇంకా అడ్జస్ట్ అయిపోయి నాతో ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాడో తెలియదు. కానీ మొత్తానికైతే ఆ సమయంలో ఆ విషయాన్ని రివీల్ చేయడం జరిగింది. రివీల్ చేయడంతో ఇలా విడాకుల కోసం వెళ్ళడం జరిగింది. అంటే ఆ రోజు ఆ వరుడు ఆ వధువుతో ఆ ఒక్క మాట చెప్పడంతో విడాకుల వరకు దారి తీయడం జరిగింది. అసలు ఇందులో విడాకులనే మాటే అవసరం లేదు, ఆ పెళ్ళే పూర్తి స్థాయిలో క్యాన్సిల్ చేయబడుతుంది. వారు కనుక కోర్టుకు వెళ్ళేసి ఇతను ఆల్రెడీ ఒప్పుకోవడం జరిగింది అని చెప్పేసి, అతను కనుక నిజంగానే వచ్చి నేను ఫిజికల్ రిలేషన్షిప్కి నేను పనికి రాను అని చెప్పేసి కనుక అతను స్టేట్మెంట్ ఇచ్చాడు అంటే ఇమీడియట్గా మళ్ళీ ఈ అమ్మాయి ఫ్రెష్గా మ్యారేజ్ చేసుకోవడానికి, అంటే ఈ మ్యారేజ్ అనేది ఇంకా ఉండదు అసలు. మళ్ళీ అది ఎప్పుడైతే మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటుందో ఆ అమ్మాయి, అది మళ్ళీ మొదటి మ్యారేజ్ కిందనే కన్సిడర్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అయితే ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇది అక్కడ జరగడమే కాదు, ఇలాంటి కేసులు కూడా చాలా వరకు కోర్టులలో ఉంటున్నాయి. మ్యారేజ్ ముందు చెప్పరు, అసలు ఏమీ చేయరు. వాళ్ళకు సంవత్సరాల పాటు నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి, నాకు ఆ క్యాంప్ ఉంది, తర్వాత నెక్స్ట్ ఫ్రెండ్స్తో మీటింగ్ ఉంది, తర్వాత ఇలా జరుగుతుంది, బిజినెస్లో ఇలా ట్రబుల్స్ వస్తున్నాయి, నేను కొంచెం ఫినాన్షియల్స్గా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, కొంచెం లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఇలాంటివన్నీ చెప్తూ వైఫ్ దగ్గరికి వెళ్ళని హస్బెండ్లు ఒక 1 to 2 years వరకు కూడా ఇలా మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక ఆ టైం వరకు కూడా ఎంత వైఫ్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడము, అసలు ఎలాంటి ఫీలింగ్స్ రాకపోవడం, ఇవంతా పరిశీలించిన తర్వాత వారు కుటుంబ సభ్యులతో డిస్కస్ చేయడం జరుగుతుంది. నేను ఇన్ని రోజుల నుంచి ఇలా అనుకున్నాను, కానీ నేను దగ్గరికి వెళ్తే అతను చికాకు పడుతున్నాడు, లేదు అంటే నన్ను అసలు ఇంట్రెస్ట్గా చూడట్లేదు, నన్ను ముట్టుకుంటే కూడా ఇలా పక్కకు నెట్టేయడం జరుగుతుంది, అసలు ఫీలింగ్సే రావట్లేదు, అసలు ఇన్ని సంవత్సరాల పాటు కూడా ఒక వ్యక్తి పక్కన ఉన్నప్పుడు భార్యను టచ్ చేయకుండా ఉంటాడా, ఇవన్నీ కూడా వారి ఆవేదన తల్లిదండ్రులకు చెప్పుకోవడంతో ఇమీడియట్గా వారు కుటుంబ సభ్యులను పిలవడము, మాట్లాడడం ఇదంతా జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఒప్పుకుంటున్నారు, కొన్ని కొన్ని సందర్భాలలో ఒప్పుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నాకు ఇప్పుడు ప్రెజర్స్ ఉన్నాయి నేను అని చెప్పేసి, అంటే ఒక మనిషి సంసారానికి పనికి రాడు అని చెప్పేసి స్టాంపు వేసుకుంటే ఇక మగవాడు కాదు అన్న కిందికే కన్సిడర్ అవుతారు. కాబట్టి అబ్బాయిలు దాన్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల ముందు యాక్సెప్ట్ చేయడానికి మాత్రం ముందుకు రారు. అందుకోసం అని చెప్పేసి విడాకులు ఎక్కువ శాతంలో ఎలా జరుగుతాయి అని అంటే, ఒకవేళ అబ్బాయి కుటుంబ సభ్యుల మధ్యలో అందరి మధ్యలో ఒప్పుకున్నప్పుడు వారు ఈ యొక్క ఫ్యామిలీ మేము లీడ్ చేయలేకపోతున్నాం, మా ఇద్దరి అభిప్రాయాలు వేరేగా ఉన్నాయి, దాంతోపాటు మేమిద్దరి లైఫ్ స్టైల్ కూడా వేరేలా ఉంది కాబట్టి మేము అనుకోని ఒకరికొకరము నిర్ణయించుకున్న తర్వాతనే విడిపోవాలని డిసైడ్ అయ్యాము, మేము కలిసి జీవించలేము అని చెప్పేసి ఒక మ్యూచువల్గా డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకొని అప్పుడు మ్యూచువల్ డైవర్స్ కిందికి రావడం అనేది జరుగుతుంది. ఇక కొంతమంది కంటెస్ట్ చేయలేరు వాళ్ళు, ఎందుకంటే అక్కడ సమస్య ఎవరిలో ఉంది, అబ్బాయిలో ఉందని ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వారు ఇంకా కంటెస్ట్ చేసినా కూడా అక్కడ వైఫ్ చెప్తుంది, ఇన్ని సంవత్సరాల పాటు నాకు ఎలాంటి రిలేషన్షిప్ జరగలేదు, ఏం లేదు అని చెప్పేసి అంటే అప్పుడు ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. కౌన్సిలింగ్స్లలో కంపల్సరీగా కౌన్సిలింగ్ సీనియర్ మోస్ట్ కౌన్సిలర్స్ అక్కడ కూర్చుంటారు కాబట్టి వారు మాట్లాడుతున్న సందర్భంలో కానివ్వండి, లేకపోతే ఇలాంటి మొత్తానికైతే ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, అక్కడ తెలిసిపోతుంది. అంతేకాకుండా వాళ్ళు డాక్టర్స్ దగ్గరికి కూడా పంపిస్తారు. ఇక్కడ ఆరోపణ అనేది జరుగుతుంది కాబట్టి వారు చెక్ చేయడం కోసం డాక్టర్స్ని కూడా వారి దగ్గర పంపించేసి వారి యొక్క రిపోర్ట్ తీసుకురావాలని చెప్పేసి, ఎందుకంటే బోత్ సైడ్ అడ్వకేట్స్ ఉంటారు కాబట్టి ఇక్కడ ఏదైతే కూడా క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతున్నప్పుడు ఒక క్వశ్చన్ వేసిన తర్వాత వారు ఖచ్చితంగా దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఒక రిపోర్ట్ అడిగినప్పుడు కంపల్సరీగా వారు తీసుకొచ్చి ఇవ్వాలి. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి, ఇలాంటివి జరుగుతున్నాయి. సో పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు దయచేసి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోకుండా మాత్రం వివాహానికి వెళ్ళకండి. కొన్ని రోజుల పాటు అంటే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత చాలామంది అబ్బాయిలు మీకు కాల్ చేస్తున్నారా లేదా, మీతో ఇంట్రెస్ట్గా మాట్లాడుతున్నారా లేదా, అంటే శారీరకంగా కలవకపోయినా సరే కొంతమంది మాటల్లో కూడా వారి యొక్క రొమాంటిక్ ఫీలింగ్స్ని తెలియజేస్తూ ఉంటారు. అలాంటిది ఏమైనా మీతో డిస్కస్ చేస్తున్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా జరుగుతుందా లేదా అనేది మీరు ఒక్కసారి కనుక్కోవాలి. లేని పక్షంలో ఇతని దగ్గర అసలు ఏం ఫీలింగ్స్ ఉండట్లేదు అంటే మీరు ఒక్కసారి డౌట్ పడాలి. అంటే ప్రెజర్స్ ఎవరికైనా ఉంటాయి, ఫ్యామిలీ ప్రెజర్స్ చాలా ఉంటాయి, ఫినాన్షియల్ ట్రబుల్స్ ఉంటాయి, అదేవిధంగా అందరికీ అన్ని ఉద్యోగంలో ప్రెజర్ ఉంటుంది. అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఒక జెండర్స్ అంటే ఒక మేల్ ఫీమేల్ పక్కన ఉన్నప్పుడు ఖచ్చితంగా వారికి వచ్చే ఫీలింగ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అందులో వైఫ్ అండ్ హస్బెండ్ అయినప్పుడు, లేదంటే ఒక పర్సన్ మన లైఫ్లోకి రాబోతున్నారు అన్నప్పుడు ఫీలింగ్స్ అనేవి చాలా చేంజ్డ్గా ఉంటాయి. అదేవిధంగా ఎంతసేపు వారిని ఎలాగా అట్రాక్టివ్ చేయాలి, వారితో ఎలా కలవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా వారితో మన ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనే దాని మీదనే ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు. అలా కనుక చేయలేకపోతున్నారు, మిమ్మల్ని దూరం పెడుతున్నారు అన్నప్పుడు ఒక్కసారి ఆలోచన మాత్రం కంపల్సరిగా చెయ్యాలి. చేయకపోతే ఈ రోజుల్లో చాలామంది విడాకులు ఎందుకు కారణాలంటే రకరకాల పలు రకాల కారణాలలో ఇదొక కారణం అయితే చాలా మేజర్గా కూడా నిలుస్తుంది. కాబట్టి దయచేసి అందరూ మాత్రం అలర్ట్ అవ్వండి. ఇది ఉత్తరప్రదేశ్లోనే జరగలేదు, ఇక్కడ మన ఇండియాలో కూడా జరుగుతున్నాయి, మన తెలంగాణ ఏపీలో కూడా చాలా వరకు ఉంటున్నాయి. కొంతమంది బయటకు చెప్పుకొని బాధపడుతున్నారు, కొంతమంది చెప్పుకోకుండా అడ్జస్ట్ అయిపోయి ఉండడం జరుగుతుంది. So be careful, be alert. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.